ఆకర్షణ సిద్ధాంతం ప్రకృతికి సంబంధించిన ఒక సిద్ధాంతం. అది గురుత్వాకర్షణ శక్తిలాగే పార్షియాలిటీ లేనిది. మీరు అదే పనిగా ఆలోచిస్తూ పిలిస్తే తప్ప ఏది కూడా మీ అనుభవంలోకి రాదు. మీరేం ఆలోచిస్తున్నారో తెలుసుకోవాలంటే మీకు ఎలాంటి భావన కలుగుతుందని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. భావాలు మనం ఏం ఆలోచిస్తామో వెనువెంటనే మనకి తెలియజేసే విలువైన సాధనాలు. మంచి ఆలోచనలు చేస్తూ ఉన్నప్పుడు చెడు భావనలు కలగటం అసంభవం. మీ ఆలోచనలే మీ ఫ్రీక్వెన్సీని నిర్ధారిస్తాయి. మీ భావనలు మీరు ఏ స్థాయి ఫ్రీక్వెన్సీలో ఉన్నారో వెంటనే తెలియజేస్తాయి. మీలో చెడు భావాలు కలిగినప్పుడు మీలోని ఫ్రీక్వెన్సీ మరిన్ని చెడు విషయాలని మీ వైపుకు ఆకర్షిస్తుంది. మీలో మంచి భావాలు కలిగినప్పుడు ఎంతో బలంగా మీరు మరిన్ని మంచి భావాలని ఆకర్షిస్తారు. మార్పు తీసుకువచ్చే రహస్యాలు అంటే సంతోషకరమైన జ్ఞాపకాలు, ప్రకృతి, మీకు ఇష్టమైన సంగీతం, ఇలాంటివి మీ భావాలలో మార్పు తీసుకువచ్చి ఒక్క క్షణంలో మీ ఫ్రీక్వెన్సీ స్థాయిని మార్చగలవు. మీరు వెలుబుచ్చగలగ అతి హెచ్చు స్థాయి ఫ్రీక్వెన్సీ ప్రేమ. మీరు ఎంత ఎక్కువగా ప్రేమ అనే భావాన్ని అనుభవించి వెలుబుచ్చగలిగితే మీరు ఉపయోగించగల శక్తి అంత ఎక్కువగా ఉంటుంది.
If you like the video, please do subscribe my YouTube channel and share with your friends. Like and comment about my video. Thank you.